Suresh ఒక ఎంఎస్సీ హోల్డర్. తన కెరీర్లో తను ఒక మంచి టీచర్గా ఎదగడానికి ప్రయత్నిస్తూ సబ్జెక్టు నేర్చుకుంటూ హైదరాబాద్లో కార్పొరేట్ స్కూల్లో కెమిస్ట్రీ టీచర్గా జాయిన్ అయ్యాడు. తన ఇంటర్వ్యూ సామర్థ్యం బట్టి మేనేజ్మెంట్ ఏడు ఎనిమిదవ తరగతి కెమిస్ట్రీ టీచర్గా సురేష్ని అపాయింట్మెంట్ చేసుకుంది. సురేష్కి మొదటి రోజు ఆ తరువాత రోజు పిల్లలకు కెమిస్ట్రీ ఎగ్జామ్. పిల్లలందరూ చాలా డిస్కస్ చేసుకుంటూ డౌట్ వస్తే తనని అడుగుతున్నారు. తాను కూడా వాళ్ల డౌట్స్ క్లారిఫై చేస్తూ వాళ్లను సపోర్ట్ చేశాడు. ఆ రోజంతా తను పిల్లలకు డౌట్స్ క్లారిఫై చేయడంతోనే గడిచిపోయింది. మరునాడు ఎగ్జామ్ అయిపోయింది. ఎగ్జామ్ అయిపోయాక నెక్స్ట్ పీరియడ్ తనదే. ముందు తను ఎగ్జామ్లో వచ్చిన బిట్స్ని డిస్కస్ చేస్తుంటే పిల్లలందరూ చెక్ చేసుకుంటున్నారు, వాళ్ళు వ్రాసింది కరెక్ట్ లేదా రాంగ్ అని. కానీ సడన్గా ప్రణీత అనే ఒక అమ్మాయి లేచి, సార్ మీరు చెప్పిన ఏడవ బిట్ ఆన్సర్ రాంగ్, అది ఆప్షన్ బి కాదు సి అని వాదించబోయింది. దానికి సురేష్, కాదమ్మా ఇది answer option B not C అని అన్నాడు. అంతే, మీకేం తెలుసు, మన స్కూల్ కెమిస్ట్రీ హెచ్ఓడి సార్ చెప్పాడు ఆన్సర్ సి అని సీరియస్గా ఇంకొందరితో కలిసి క్లాసు నుండి బయటకు, తరువాత ప్రిన్సిపల్ దగ్గరకు వెళ్ళింది. తన అదృష్టం అక్కడే హెచ్ఓడి కూడా ఉన్నాడు. హెచ్ఓడి కూడా తననే సమర్థించి క్లాస్కి పంపించాడు. ఈ ఊహించని పరిణామానికి సురేష్ కొంచెం షాక్కి గురై తేరుకుని పిల్లలతో నేను ఆ ఒక్క బిట్ రేపు చర్చిస్తాను అని కంటిన్యూ చేశాడు. ఒకవేళ మీరు అనుకున్న ఆప్షన్ సి కరెక్ట్ అయితే మీ అందరికీ చాక్లెట్ కొనిస్తాను, ఒకవేళ ఆప్షన్ బి అయితే మీరు నాకు కొనివ్వండి అంటూ నెమ్మదిగా లెసన్ స్టార్ట్ చేశాడు. ఆ తరువాత రోజు సురేష్ సార్ మూడు నాలుగు ఇంటర్నేషనల్ స్టాండర్డ్ బుక్స్ తీసుకుని వెళ్లి పిల్లలకు చూపించి ఆన్సర్ బి అని చెప్పాడు. అప్పుడు క్లాస్ అంతా సైలెంట్. ఇంకా మీరు ఇంత సైలెంట్గా ఉండాల్సిన అవసరం లేదు, నాకు మీ చాక్లెట్స్ వద్దు, నేను చెప్పేది కూడా నమ్మితే చాలు అని చెప్పి లెసన్లోకి వెళ్ళిపోయాడు. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలు ఒకరిని నమ్మితే మీరు వాళ్ళు చెప్పేవి అన్నీ కరెక్ట్ అని నమ్ముతారు. అలా అని నేను నమ్మొద్దు అనడం లేదు. ఎందుకంటే మీరు మీ గురువును కాక ఇంకెవరిని నమ్ముతారు? కాకపోతే ఎవరైనా వచ్చి ఇది ఇలా కాదనుకుంటా అని సందేహం వ్యక్తం చేసినప్పుడు మీ ప్రవర్తన వాళ్లతో మర్యాదగా ఉండాలంటున్నాను. వాళ్ళు చెప్పేది కూడా శాంతంగా విని తరువాత వెరిఫై చేసుకుని ఒకవేళ తప్పైనా కనీసం వాళ్ల వయసుకైనా మర్యాదివ్వండి. ఆ వయసులో మీరు నేర్చుకోవలసింది, అలవర్చుకోవలసిన మొట్టమొదటి లక్షణం పెద్దవాళ్లను గౌరవించడం.